తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి. ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి. మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటు ఈ అడవిలోనే ఉంటుంది అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి, నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటికన్ను దుప్పి చెప్పింది. ఏమిటి, మా అడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను?
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి. అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి.
అంటూ వేగంగా వెళ్ళింది.
తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క, దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది. నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్లలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను.
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివు, దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి. తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే. గొప్పలు పోయిన కోతి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది. ఆ నదికి యువతలి వైపున ఒక కోతి ఉండేది. దానికి గర్వం కాస్త ఎక్కువే. అందుకే మిగిలిన జంతువులు, పక్షులు వేటితోనూ కలవకుండా ఒంటరిగా ఉండేది. నదికి అవతలి వైపున ఉన్న మామిడి చెట్టు నుంచి పండ్లు తెచ్చుకుని మిగిలినవన్నీ తింటూ ఆ పండ్ల రుచి గురించి కథలు కథలుగా చెప్పుకునేవి. అయితే వేటితోనూ స్నేహం చేయకపోవడంతో రుచి చూడమని ఎవ్వరూ ఒక్క పండును కూడా ఆ కోతికి ఇవ్వలేదు. కాని ఎలాగైనా వాటిని తనివి తీరా ఆరగించాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉండేది. ఒకనాడు పడవలో తన మేకలను ఎక్కించుకుని అవతలి ఒడ్డుకు తీసుకుని వెళ్లబోతున్న కాపరిని కోతి చూసింది.
నాకు నదికి అవతలి వైపున చిన్న పని ఉన్నది. నీ మేకలతో పాటే నన్ను కూడా పడవలో అవతలి ఒడ్డుకు తీసుకెళ్ళవా?
అని అడిగింది. ఎలాగూ చాలా చోటు ఉంది గనుక దానిని కూడా పడవలోకి ఎక్కించుకున్నాడు ఆ కాపరి. అలా పడవ కొంత దూరం ప్రయాణించింది. అయితే ఉన్నట్టుండి ఆకాశంలో మబ్బులు కమ్ముకోవడం, గాలులు బలంగా వీయడంతో ఆ పడవ నది మధ్యలో మునిగిపోయింది. దాంతో కాపరి, అతని మేకలు ఈదుకుంటూ వెళ్లి ప్రాణాలు కాపాడుకున్నారు. పాపం ఈతరాని కోతి మాత్రం
రక్షించండి, రక్షించండి
అంటూ అరవసాగింది. దాని అరుపులు విన్న మంచితనంగల ఓ మొసలి దగ్గరకు వచ్చి ఆ కోతిని తన వీపు మీదకి ఎక్కించుకుని తీసుకుని వెళుతూ ఇలా అడిగింది.
పడవలో వచ్చిన ఆ కాపరి మేకలు చక్కగా ఈదుకుంటూ వెళ్ళిపోతే నీవు మాత్రం రక్షించండి అంటూ అరుస్తూ దిక్కులు చూస్తున్నావు. ఏం, నీకు ఈతరాదా?
ఈత రాదని చెబితే చిన్నతనంలా ఉంటుందని భావించిన ఆ కోతి
అదేం లేదు, నేను నీకంటే బలంగా వేగంగా ఈదుకుంటూ వెళ్ళగలను
అంది గొప్పగా.
అలాంటప్పుడు రక్షించమని ఎందుకు అరిచావు?
నేను కోతుల్లో మహారాజును. ఏ పనైనా సేవకులతో చేయించుకోవడం తరతరాలుగా మాకు అలవాటు
అని గర్వంగా చెప్పింది. కోతి బడాయితనం మొసలికి అర్థమైంది.
ఆపదలో ఉన్నప్పుడు కూడా రాజభోగాలు కావాలంటే ఎలా?
అని మరో ప్రశ్న వేసింది. దాంతో కోతికి ఎక్కడలేని కోపం వచ్చింది.
నేను మహారాజునని ముందే చెప్పానుగా, నువ్వు సేవకుడివి, ప్రశ్నలు అడిగే అధికారం నీకు లేదు. అదే నా రాజ్యంలో ఇలా చేస్తే చాలా కఠినంగా శిక్షిస్తాను. కానీ ఇప్పుడు నువ్వు నాకు సహాయపడుతున్నావు కదా, అందుకని క్షమిస్తున్నాను
అందా కోతి ఎగిరిపడుతూ. ఆపదలో సహాయపడిన వారిని గౌరవించాలనే కనీస సంస్కారం కూడా లేని ఆ కోతిపై మొసలికి కోపం వచ్చింది.
నేను ఈ నదిలో జీవించే వాటికి రాజునే. మంచితనం గల వాటికి మాత్రమే గౌరవం ఇస్తాం. నీలాంటి పొగరబోతులను మేము శిక్షిస్తాం
అంది మొసలి.
నీళ్లలో ఉండేదానివి నువ్వేం శిక్షలు వేయగలవు
అంటూ వెటకారంగా పడి పడి నవ్వింది కోతి.
అలాగా, అయితే చూడు.
అంటూ కోతిని అమాంతం మళ్లీ నీళ్లలో పడేసి తన దారిని తాను వెళ్లిపోయింది మొసలి. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం కూడా ఆ కోతిలా గొప్పలకు పోతే కష్టాలు తప్పవు. కప్పల కష్టాలు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా కప్పలు నివసిస్తూ ఉండేవి. అవన్నీ ఏ చీకు చింత లేకుండా కలిసిమెలిసి హాయిగా బ్రతికేవి. ఆ చెరువు దగ్గరకు తరచూ నీళ్లు తాగేందుకు ఏనుగులు వస్తూ ఉండేవి. నీళ్లు తాగేటప్పుడు ఆ ఏనుగులు మాట్లాడుకునే మాటలను శ్రద్ధగా వినేవి ఆ కప్పలు. కొంతకాలానికి వాటికి సరికొత్త విషయం ఒకటి తెలిసింది. ఏనుగులు తమను తాము పరిపాలించుకోవడానికి ఒక గజరాజును ఎన్నుకున్నాయని. ఈ వార్త విన్నాక ఏనుగులకే రాజు అవసరమైనప్పుడు తమకు మాత్రం ఎందుకు అవసరం లేదు, తమకు ఓ రాజు కావాలి అని ఆలోచన రేకెత్తింది కప్పలకు. వనదేవతను ప్రార్థించాయి. వెంటనే దేవత ప్రత్యక్షం అయ్యి వాటి కోరికేమిటో చెప్పమంది.
మాకో రాజును ఇవ్వు తల్లి
అని అడిగాయి కప్పలు.
ఇప్పుడు హాయిగానే ఉన్నారుగా, ఇంకా రాజెందుకు?
అని ఆశ్చర్యం వ్యక్తం చేసింది దేవత.
ఏనుగులకే రాజు ఉన్నప్పుడు మాకు మాత్రం ఉండొద్దా?
పోనీ మీలోనే ఒకరిని రాజుగా ఎంచుకోరాదు?
లేదు లేదు, మాకు కొత్త రాజే కావాలి
అని గోల చేశాయి కప్పలు. వాటి అమాయకత్వానికి జాలిపడిన వనదేవత ఒక కుండను చెరువులోకి విసిరి మాయమైపోయింది. ఒకటి రెండు రోజులు కుండకి దూరంగా ఉన్నాయి కప్పలు. భయం పోయాక కుండ మీదకి గెంతసాగాయి. ఎలా గెంతినా కుండ ఉలుకు పలుకు లేదు. తనివి తీరా గెంతే గెంతే
ఓస్, రాజంటే ఇంతేనా
అని అనుకున్నాయి.
ఆ రాజు వాటికి నచ్చలేదు. మళ్లీ వనదేవతను ప్రార్థించాయి. దేవత ప్రత్యక్షమైంది.
తల్లి, మాకీ రాజు పనికిరాడు, మరో కొత్త రాజు నువ్వు
అన్నాయి కప్పలు.
మీది అమాయకత్వమో మూర్ఖత్వమో తెలియకుండా ఉంది. హాయిగా ఆడుకుంటారు కదా అని కుండనిస్తే కాదు కూడదంటున్నారు.
అన్నది మందలింపుగా దేవత.
ఇంతకన్నా మంచి రాజు నువ్వు తల్లి
అన్నాయి కప్పలు. దేవత చాలా ఆలోచించింది. కప్పల మీద ఉన్న జాలి వల్ల చంద్రుణ్ణి ఇచ్చింది. కప్పలు కోరినప్పుడల్లా చంద్రుడు వచ్చేవాడు. వాటితో ఆడుకునేవాడు. కలిసిమెలిసి తిరిగేవాడు. చల్లగా పండు వెన్నెల ఇచ్చేవాడు. తినగా తినగా చక్కెర కూడా చేదైనట్టుగా హాయిగా చల్లగా ఉన్న చంద్రుడు కూడా కప్పలకు నచ్చలేదు. గొనుక్కుని మళ్లీ దేవతని ప్రార్థించాయి. దేవత ప్రత్యక్షం అయ్యి ఏమైందని అడిగింది.
ఎంతసేపు తగని వాళ్ళనే రాజుగా ఇస్తున్నావు, కాస్త కరుకైన వాళ్ళనివ్వు
అన్నాయి కప్పలు.
మీరు మూర్ఖులు, రాజుని ఎవ్వరూ కోరుకోరు. నేను మీకు స్నేహితుల్ని ఇచ్చాను, అయినా ఏం లాభం? వాళ్ళ మంచి చేదయింది.
అన్నది దేవత.
ఏమైనా సరే మాకు రాజు కావాలి
అని పట్టుబట్టాయి కప్పలు. దేవతకి విసుగెత్తింది. అనుభవిస్తే కాని తెలియదు అని అనుకున్నది. ఒక కొంగని రాజుగా ఇచ్చి వెళ్ళిపోయింది. మట్టి కుండ చంద్రుడిలాగా కాకుండా నిబ్బరంగా గట్టు మీద కూర్చుంది కొంగ. ఇది కప్పలకు గొప్ప లక్షణంగా కనిపించింది.
ఓహో కొంగరాజా, నువ్వు చాలా గొప్పవాడివి. ఇంతకు ముందున్న రాజులు ఉత్త దద్దమ్మలు. నీ టీవీ గంభీరత అద్భుతం. మాకు అన్ని విధాలా నచ్చావు. ఖడ్గం లాంటి నీ ముక్కు ఒక్కటి చాలు మమ్మల్ని పరిపాలించడానికి
అని సంబరపడ్డాయి కప్పలు. కొంగ ఏమీ మాట్లాడలేదు. చెరువు వైపు చూస్తూ కూర్చుంది. ఆ మర్నాటి నుంచి కొంగ ఒక్కొక్క కప్పను తినేయడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లో కప్పలకు విషయం అర్థమైంది. ఏ ముక్కును పొగిడాయో ఆ ముక్కే మృత్యువయింది. రోజురోజుకి చెరువులో కప్పలు తగ్గిపోసాగాయి.
ఓ దేవత, మాకు రాజు వద్దే వద్దు, ఈ బాధల్ని తప్పించు.
అని ఏడ్చాయి కప్పలు. కాని ఏం లాభం? దేవత మునిపటిలా మళ్లీ ప్రత్యక్షం అయితే కాలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖులు ఎవరి మాట వినరు. అందుకే కష్టాలు కొని తెచ్చుకుంటారు.